ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 302వ భాగం. సాధన ఎలా చేయాలో చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. అంటున్నారు, రామా, సకల దోషాలకు నెలవైంది ఈ సంసారం. ఈ సంసారం అనేటువంటి అంటే సంసారాన్ని వృక్షంతో పోలవడం అనేది ఆధ్యాత్మికతలో మామూలుగా జరుగుతుంటుంది. ఈ సంసార వృక్షం ఎలాంటిది? ఇది సకల దోషాలకు నిలయమైనటువంటి సంసార వృక్షం. ఈ వృక్షాన్ని ఏం చేయాలి? సమూలంగా పెకిలించు అంటున్నాడు. ఎలా, దేంతో అంటే బుద్ధి అనేటువంటి పరికరంతో, బుద్ధి అనేటువంటి ఆపరేటస్తో, పరికరంతో సమూలంగా దీన్ని నాశనం చెయ్యి అంటున్నాడు అన్నమాట. ఇప్పుడు గొడ్డలతో ఒక చెట్టు నరికినట్టు, గొడ్డలతో ఎలాగ మనం ఒక చెట్టు ఒక మూలంతో సమూలంగా నరికేస్తామో అలాగా మనస్సు అనేటువంటి గొడ్డలితో మనస్సుని భేదించి బ్రహ్మపదాన్ని పొందు అంటున్నాడు. ఇక్కడ భేదించే వస్తువు మనసే, భేదించాల్సింది మనస్సేనా అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అంటే మనసు, రెండు మనసులు ఉన్నాయా అంటే గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం. మనసులోనే సవికల్పము, నిర్వికల్పము రెండు లక్షణాలు ఉంటాయి మనసుకి. నిర్వికల్పమైనటువంటి మనసుతో సవికల్పమైన మనసుని నరికేసేయి. ఇది ఇక్కడ నిర్వికల్పమైనటువంటి మనసుతో సవికల్పమైనటువంటి మనసుని ఛేదించు. ఏంటి నిర్వికల్పం అంటే? ఆలోచనలు లేని, వికల్పాలు లేనటువంటి, ఫలానా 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 అనే దృష్టి తొలగించితే అది నిర్వికల్పం. అంతా ఉన్నదంతా ఒకటే పరమాత్మ అన్న భావన ఉంటే అది నిర్వికల్పం. అటువంటి మనసుతో ఈ సవికల్పమైనటువంటి మనసుని ఛేదించు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇప్పుడు మనసుతో మనసు ఛేదించడం అంటే మనకు ఏం అర్థం కావాలా? మనసు అంటే ఏంటి? ఆలోచనల సమాహారం. ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి? వాసనలు ఉండే. ఇప్పుడు వాసనలని నాశనం చేస్తే వాసనలను సమూలంగా నశింపజేయడమే మనస్సుని మనసుతో ఛేదించడం అనే దానికి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలన్నమాట.
చెప్తున్నాడు, రామా, నీ చిత్తం గనక శమిస్తే, చిత్తం గనక శమిస్తే ఇక సంసారం ఉదయించదయ్యా. ఇది మనకు అర్థమైన విషయమే. చిత్తం శమించడం అంటే ఏంటి? ఆలోచనలు లేకుండా ఉండడం అనమాట, నిర్విషయంగా ఉండడం అనమాట. ఎప్పుడైతే ఆ మనస్సు పనిచేయదో నీకు ఇంక సంసారమే లేదు, అంతే కదా. ఇప్పుడు కోమాలో ఉన్నాం అప్పుడు మనసు పనిచేయడం లేదు, లేదా ఏదో మత్తిచ్చేసాడు డాక్టర్ ఆపరేషన్ కోసం, మనసు పనిచేయడం లేదు. అప్పుడు ఆ డాక్టర్ దాని శరీరాన్ని కోస్తున్నా మనకేం బాధ లేదు. అదే సమయంలో మనకు బాగా విలువైన వస్తువులు తగలబడిపోతున్నాయి, మనకు బాధ లేదు. ఎందుకంటే మనసు అక్కడ శమించింది, మనసు లేదు. మనసు ఉంటేనే సంసారం ఉదయించడం. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ మహర్షి? ఏం చెప్తున్నాడు, ఎలా బోధిస్తున్నాడు? రామా, నిలుస్తున్నా, నడుస్తున్నా, నిద్రిస్తున్నా, మేల్కొని ఉన్నా, నివసిస్తున్నా, తిరుగుతున్నా, పడుతున్నా, లేస్తున్నా కూడా నువ్వు ఎలాంటి భావనలో ఉండాలంటే ఇదంతా మిథ్యే, నథింగ్, ఏమీ లేదు, అంతా మిథ్యే, అంతా మిథ్యే, ఇదంతా లేనిదే, లేనిదే, లేనిదే అనేటువంటి భావనలో నువ్వు ఉండిపో. అటువంటి భావన నువ్వు పెట్టుకుని ఏ పని చేసినా నువ్వు ఏమీ చెయ్యని వాడివే అంటూ రామా నీవే, నీవే అంటే ఆత్మవు నీవేనయ్యా, బ్రహ్మవైనా నీవే, పరమేశ్వరుడవైనా నీవే, ఈశ్వరుడవైనా నీవే, ఎవరివైనా నీవే, ఆత్మస్వరూపుడవైన నీవే వీటంతటినీ విస్తరింపజేశావు. ఈ విస్తారం అంతా నీవంటేంది? ఉన్న యొక్క ఆత్మస్వరూపాన్ని ఇక్కడ నీవు అని చెప్తున్నారు. ఇక్కడ వశిష్ఠ మహర్షి నీవు అంటే రాముడు, ఇక్కడ శ్రీరామచంద్రుడు అని కాదు, ఆత్మస్వరూపమే, ఆత్మస్వరూపుడవైనటువంటి నీవే దీన్నంతా విస్తరింపజేస్తున్నావు, అంతా నీవే. ఎవరైతే ఇలా అంతా నేనే, నేనే ఇలా విస్తరింపబడి ఉన్నాను, సర్వము నేనే అనేటువంటి ఆ సర్వత్రా ఆత్మనే దర్శిస్తూ చూస్తూ ఇతర భావనలేవి లేకుండా ఉంటారో అటువంటి వారికి హర్షము శోకము మొదలైన ఏవి ఉండవు. సర్వము నేనే అనుకున్నటువంటి ఆ బ్రహ్మాత్మ భావనలో, ఆ సర్వాత్మ భావనలో, ఆ సర్వత్రా ఆత్మనే చూస్తూ ఉన్నట్లయితే, ఇక ఇతర భావన ఏదీ లేకుండా ఉన్నట్లయితే అటువంటి వాడికి హర్షము ఉండదు, శోకము ఉండదు.
వాడు ఎలా ఉంటాడు ఇక? ఆ రాగద్వేషాలు దరికి రానియడు. రాగము ఉండదు, ద్వేషం ఉండదు. ఆ రాగద్వేషాలను వదిలి మట్టిని బంగారాన్ని రెండింటినీ ఒకటి, మట్టి గడ్డని బంగారాన్ని, సమలోష్ట కాంచనః అంటారు భగవద్గీత. బంగారాన్ని, విలువైన బంగారాన్ని, విలువలేని మట్టిని కూడా రెండిటిని సమంగా చూస్తూ సంసార వాసనలన్నిటినీ వీడి ఉంటాడు. అటువంటి అతన్ని యోగి అంటారయ్యా. అటువంటి యోగి అన్నింటి పట్ల అనాసక్తుడుగా ఉంటాడు కాబట్టి అతడు ఏం చేసినా, ఏం తిన్నా, ఏది ఇచ్చినా, దేన్ని వధించినా దానివల్ల అన్నింటిలో కూడాను దానివల్ల కలిగేటువంటి ఏ సుఖమైనా దుఃఖమైనా సరే వాటన్నిటి పట్ల అతను బ్యాలెన్స్డ్గా ఉంటాడు, సమత్వాన్ని కలిగి ఉంటాడు. ఇష్టాన్ని ఉండదు, అనిష్టము ఉండదు. ఇష్టానిష్టాలు త్యజించి ప్రాప్తించినటువంటి కర్మ ఏదైతే ఉందో దాన్ని నిర్వహించేందుకే అందులోనే, ఆ నిర్వహించడంలోనే నిరంతరము నిమగ్నుడై ఉంటాడు. కాబట్టి మహామతి, ఇదంతా కూడా చైతన్య సత్తా మాత్రమే అని నిశ్చయంతో ఉండి భోగచింతను వీడి ఉంటే మనసు స్వాంతన పొందుతుంది, శాంతి పొందుతుంది అంటున్నాడు. ఒక మంచి అద్భుతమైన ఉపమానాలు ఇస్తున్నారు, విచిత్రమైన ఉపమానాలు మహర్షి. ఇప్పుడు ఇందులో అన్ని ఉపమానాల్లోకి చాలా గొప్ప ఉపమానం అన్నమాట. ఏమంటున్నాడు? రామా, అరణ్యంలో వేటాడే జంతువులను వేటాడేటువంటి శక్తి సామర్థ్యము కేవలం సింహానికి మాత్రమే ఉంటుంది. కుందేళ్లకు, గండు పిల్లలకు, చెవులు పిల్లలకి ఉండదు, నక్కలకి ఉండదు. వేటాడే అది ఎటువంటి పెద్ద అడవి జంతువైనా, క్రూర మృగమైనా సరే దాన్ని వేటాడే శక్తి కేవలం సింహానికి మాత్రమే ఉంటుంది. ఏం చేస్తుంది సింహము? దానికి ఆహారం ఆకలిగా ఉన్నప్పుడు మాత్రమే, ఆకలి లేనప్పుడు అది వేటాడదట జంతువుల్ని. ఆకలి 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 ఉన్నప్పుడు మాత్రమే సింహము ఆ పిచ్చి పిచ్చి జంతువులు వేటాడదట. వేస్తుందంట ఏనుగుని, కుంభస్థలాన్ని కొడుతుందట. ఒక్కసారి కుంభస్థలాన్ని కొట్టి ఆ కుంభస్థలంలో ఆ మెదడుని తింటుందట. దానికి ఏ భాగం కావాలో, ఆ పెద్ద జీవిలో ఏ భాగాన్ని తినాలో అది భక్షిస్తుందట. అది తిని అలాగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది సింహం.
వెనకనే ఈ నక్క ఒకటి ఉంటుంది. ఈ నక్క ఏం చేస్తుంది? వెంటనే ఆ సింహం అనుగ్రహం మీద బతుకుతూ ఉంటుంది ఈ నక్క. ఎప్పుడెప్పుడు సింహం వేటాడుతుందా తొంగి తొంగి నక్క అలా అలా పొంచి పొంచి చూస్తూ ఉంటుందట. ఎప్పుడైతే ఆ సింహము మదపుటి ఏనుగును కొట్టి ఆ కుంభస్థలాన్ని ఆ మెదడుని తిని దాన్ని అవశేషాన్ని అంతా వదిలిపెట్టేసి వెళ్ళిపోతుందో, ఈ నక్క మెల్లగా వచ్చి ఆ మిగిలిన మాంసాన్ని భుజిస్తుందట. నక్క ఎప్పుడు కూడా ఆ సింహాన్ని అనుసరిస్తూ మెల్లమెల్లగా నక్కి నక్కి ఉంటుందన్నమాట. నక్కి నక్కి ఉంటుంది కాబట్టి నక్కది అనమాట. ఆ సింహము ఈ నక్కను పట్టించుకోదు. అది రావడం, దాన్ని కొట్టడం, తినడం, వెళ్ళిపోవడం అనమాట. <laughs> ఇక్కడ వశిష్ఠ మహర్షి సింహాన్ని దేంతో పోలుస్తున్నాడు? మన చిత్ అవేర్నెస్తోని సింహంతో పోలుస్తున్నాడు. మన అవేర్ లోపల ఉన్న ప్రత్యేక ఆత్మని సింహమట. ఈ ఉనికి లేనటువంటి, ఎగ్జిస్టెన్సే లేనటువంటి మనసు ఉందే, ఇది నక్కట. అర్థమైందా? ఆ చిత్ యొక్క అనుగ్రహంతో, ఆ చిత్తు మీద ఆధారపడి ఈ నక్క జీవిస్తూ ఉంటుంది. ఆ సింహం మీద ఆధారపడి ఈ నక్క జీవిస్తూ ఉంటుంది. ఆ ప్రత్యేక ఆత్మ మీద ఆధారపడి మనస్సు ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి సింహంలా ఉంది మన అవేర్నెస్, మన ప్రజ్ఞ. వీర్యంలో, పరాక్రమంలో, అన్నింట్లో ఇది ఎట్లా ఉంటుందంటే బాగా అది దృఢంగా ఉండి దేన్నైనా సరే జయించేస్తుంది. ఈ జగత్తునంతా కబళించి పారేస్తుందట. ఆత్మ తన స్వశక్తితో మొత్తం ప్రపంచాన్ని అంతా వ్యాపించేసి ఉంటుంది. ఆత్మ తన శక్తితో ఈ మొత్తం కనబడేటువంటి చర జడ జడ చేతనాలన్నింటిలో స్థావర జంగమము మొత్తం సృష్టిని అంతటినీ ఆక్రమించుంటుందంట ఆత్మ. ఆ మిగిలింది ఏముంటుంది? ఈ మనసు ఏం చేస్తుంది? ఆ మిగిలింది ఏదంటే ఇది ఎంతసేపు ఏదో ఒక దానికి ఎంత కావాలో అంతే ఆ నక్కకన్నమాట. ఏంటి ఫలానా ఫలానా అని ఏదో ఒక దృశ్యాన్ని పట్టుకుని, ఏదో ఫలానా అని విశేషణాన్ని పట్టుకుని, విశేషాన్ని పట్టుకుని అది దాని దిక్కే చూస్తూ ఉంటుందంట ఈ నక్క. నక్కలాంటి మనస్సు. ఇక్కడ దీనికి మిగిలింది చిత్తం, చిత్తు లేదు. సింహం దాన్ని వదిలేసిపోయిందే, వదిలేపోయిన దాన్ని ఇది నక్క పట్టుకున్నట్టు ఇచ్చి అక్కడక్కడ ఈ ఫలానా ఫలానాలు పట్టుకుని నక్కలాగా దేవరిస్తూ ఉంటుంది అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి.
కాబట్టి రామా ఒక పని చేయి. ఎప్పుడు నువ్వు ఎలా, ఇక్కడ మళ్ళీ ఒక ఉపదేశానికి వచ్చేస్తున్నారు, ఉపమానం చెప్పేశారు, ఉపదేశానికి వస్తున్నారు. ఏమంటున్నారు? నువ్వు మధ్యస్థంగా ఉండవయ్యా అంటున్నాడు. దేనికి మధ్యస్థంగా ఉండమంటున్నాడు? ఒకవైపు ఆత్మ, ఒకవైపు జగత్తు. అర్థమైందా? ఇటు చూస్తే జగత్తు వైపు చూస్తే పరమాత్మను వదిలేస్తావు, పరమాత్మను చూస్తే జగత్తుని వదిలేసేయాలన్నమాట. ఈ రెండు రెండు వైపులు ఉన్నాయి. ఆత్మ ఏంది? ద్రష్టు. జగత్ ఏంది? దృశ్యం. ద్రష్టు దృశ్యం. ఈ ద్రష్టు ఎప్పుడు కూడాను దృశ్యాన్ని చూస్తాను అంటూ ఉంటుంది. ఈ దృశ్యం ఎప్పుడు కూడాను ఏమంటుంది? అదేమో కనిపిస్తాను ద్రష్టుకి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఈ రెండు, ఈ ద్రష్టు దృశ్యం, ఈ రెండు మధ్య ఎప్పుడు లావాదేవీలు ట్రాన్సాక్షన్ జరుగుతూనే ఉంటాయన్నమాట. ఎప్పుడు లావాదేవీలు కొనసాగుతూనే ఉంటాయి వీటి మధ్యలో. ఆ లావాదేవీలు కొనసాగేటప్పుడు నువ్వు మధ్యలో పోకు అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఎప్పుడు పోవాలా? ఆ లావాదేవీలు ఎప్పుడో ఒక్కొక్కసారి ఏంటంటే ఆ లావాదేవి ఇంకా పెట్టుకోక ముందు కానీ, లేదా లావాదేవి అయిపోయిన సమయంలో కానీ కొంచెం మధ్యలో ఇంటర్మీడియట్ స్పేస్ ఒకటి వస్తుంది, మధ్య కాలం వస్తుంది అనమాట. ఆ దానిని నువ్వు పట్టుకో. ఆ మధ్యలో ఉందే ఆ లావాదేవి ఇంకా పెట్టుకోకముందు లేదా పెట్టుకుని వదిలేసి మళ్ళీ ఒక లావాదేవిలో పోకముందు ఉంటుందే, ఆ యొక్క స్థితిని పట్టుకో. అది దర్శనం అని పేరు, దాని పేరు. అటు దృష్టి కాదు, ఇటు దృశ్యము కాదు, రెండు కొసలను వదిలేసి ఆ మధ్యలో దర్శనాన్ని పట్టుకో, అదే నీ ఆత్మ అంటాడు. మామూలు చెప్తారు కదా, ఒక ఆలోచన వచ్చి మరొక ఆలోచన ఆ రూపం వెళ్ళిపోయి మళ్ళీ ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆ రూపం వచ్చేలోగా మధ్యలో స్పేస్ ఏదైతే ఉంటుందో దాంట్లో అలాగే నిలిచిపో, అది నీ శుద్ధమైన జ్ఞానం, అదే చిదాకాశం, అదే నీ స్వస్వరూపం అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదా. అలాగా అది నీ ఆత్మ అంటున్నారు అన్నమాట. అక్కడే నువ్వు ఎప్పుడు కాలక్షేపం చేయి, ఇటువైపు చూడకు అటువైపు చూడకు అని ప్రబోధం చేస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చేస్తారో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణ. ఓం శాంతి.